Hindi cinema Sita ఔర్ గీతాలాగా మోహిని చెల్లెలు సోహిని. Wow, super. తన నీ గురించి ఎప్పుడు చెప్పలేదే. మేం తనకి చాలా ఫేవరెట్ తెలుసా. బోపా గారు తనకిష్టమైన భోజనాన్ని మా చేత ఎన్నిసార్లు తెప్పించారు. తనకి గోబీ పరాటా అంటే చాలా ఇష్టం కదా గాబా?
ఈ సోదంతా ఎందుకు? స్ట్రైట్గా పాయింట్కి వచ్చేసాయి.
ఓకే సరే గాని పిల్ల, ఆ పోలీసుకు నువ్వు ఇంకేం విషయాలు చెప్పావో చెప్పమ్మా. ఆ? అంతేకాదు, మీ అక్క మోహిని నీతో ఏమేం చెప్పింది? ఆ? ఓ సారీ, తీస్తానుండు. వన్ మినిట్, ఇప్పుడు చెప్పు.
కాపాడండి!
అరే అరే, నేను నిన్ను చెప్పమని చెప్పాను, అరవమని చెప్పలేదు గాబా. ఆ పిల్ల చావడం చూసి తట్టుకోలేకపోయింది పాపం. ఈవిడ హార్ట్ ఫెయిల్ అయిపోయింది.
అక్కి, ముందు నువ్వు కంట్రోల్ చేసుకో. ఇలా చూడు, మీ అమ్మగారు పోయారు, నిన్ను కూడా మేం పోగొట్టుకోలేం. అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపో.
మీరు నాతో అలా ఎలా చెప్పగలుగుతున్నారు? నేను అమ్మను వదిలేసి ఎలా రాగలను?
అక్కి, నువ్వు అక్కడ అస్సలు ఉండొద్దు. అక్కడే ఉన్నావంటే నీ ప్రాణాలకి ప్రమాదం. వాళ్ళు ఏ క్షణానైనా తిరిగి రావచ్చు. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ అక్కడి నుంచి వెళ్ళిపో. నేను నోనీని పంపిస్తాను, ఓకే? హలో అక్కి.
భోపాబాయ్, చావు ఎదురుగా ఉంటే మనిషి అబద్ధం చెప్పడు. దాన్ని మేము ఎంతగానో అడిగాం, అదేమీ చెప్పలేదు.
సరే, కానీ ఇంకొంచెం వెయిట్ చేయాల్సింది. ఆ రిపోర్టర్ పని కూడా పట్టేసి రావాల్సింది. తొందరేం వచ్చింది?
అది మాకు తొందరేం లేదు, కానీ మాకు ఒక రకంగా అయిపోయింది. అది వాడి అమ్మ షాపులోనే కుర్చీలో కూలిపోయింది. రెండు కళ్ళు తెరుచుకునే చచ్చింది. అది చూడగానే మాకు కడుపులో తిప్పేసింది.
మీరేం టెన్షన్ పడకండి. ఆ రిపోర్టర్ చావు అలాంటి వాళ్ళందరికీ ఒక గుణపాఠంలా ఉంటుంది.
హరిదాసన్ నాతో మాట్లాడమను, వెళ్ళు.
జపనాం బాపా గారు, మీరు చెప్పినట్టే అంతా చేసేసాం. దొంగతనం కేసు నమోదు చేశాం. ఎవరో తెలియని వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ చేశాం. మీరు దేనికి దిగులు పడకండి. అక్కడున్న ఇన్స్పెక్టర్ అతను మన మనిషే.
పోస్ట్మార్టం కూడా అక్కడే ఉన్న హాస్పిటల్లో చేయించండి. ఇక్కడ చేస్తే
పంపించేశామండి. ఆ అమ్మాయిది ముసల్దాంది ఇద్దరు బాడీలను బలరాంపూర్ పంపాం.
వచ్చి ప్రసాదం తీసుకోండి.
సర్వం దేవం బాపా గారు.
సన్నీ అన్న, నేను జానీని.
ఆ చెప్పు, ఏంటి?
ఆ రిపోర్టర్ రాలేదు, అంత్యక్రియలకు కూడా రాలేదు.
వాళ్ళ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చుంటారుగా.
ఆ డాక్టర్ ఇంకొంతమంది కుర్రాళ్ళు వచ్చారు శ్మశానానికి.
సరే వదిలే, తర్వాత చూసుకుందాం.
అలాగే సరే, ఇప్పుడే బయలుదేరుతాను.
అకే నువ్వు
మేడం గారు, ఆ దుర్మార్గులు వాళ్ళు మా అమ్మని సోనిని చంపిందెవరో నాకు బాగా తెలుసు.
అకే ఇలా చూడు, నువ్వు కంట్రోల్ చేసుకో, ఓకే? చూడు, తప్పు చేసిన వాళ్ళని చట్టం తప్పకుండా శిక్షిస్తుంది.
లేదు మేడం, మనమే శిక్ష పడేటట్టు చేయాలి. వాళ్ళందరినీ లాక్కొని వస్తాను, ప్రామిస్.
It's okay, ఏడవకు.
నేనేమి ఇటుకలు మోయడానికి ఇక్కడికి రాలేదు.
మరెందుకొచ్చావు? గుద్ద కడుక్కోవడానికా? పోరా, ఇది కూడా ట్రీట్మెంట్లో ఒక భాగమే. ఖాళీగా కూర్చుంటే మత్తెక్కించుకోవాలనిపిస్తుంది. పని చేస్తూ ఉంటే మనసు అటు ఇటు పోదు. పని చేయి.
మా నాన్నగారు మీకు డబ్బు ఇచ్చారు. ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళ చేత ఈ పనులన్నీ చేయించండి. నేనేమీ కూలోని కాను.
ఈ ఆశ్రమం నీ డబ్బుతో నడుస్తోందట్రా? ఆశ్రమం ఏమైనా మీ నాన్న కొనేశాడా? ఇటుకలు మోస్తే నీ గౌరవం ఏదైనా తగ్గిపోతుందా? చెప్పరా.
అరే నువ్వు ఆగన్నా, మీరెందుకు కోప్పడుతున్నారు? నువ్వు వెళ్ళబ్బాయ్. ఏంటి ఆలోచిస్తున్నావు? ఇంకా దెబ్బలు కావాలా? వెళ్ళు. అరే అన్నా, ఇక్కడికి మీరెందుకు అనవసరంగా వస్తున్నారు? బాబాజీ గారికి మీరంటే ఎంత గౌరవం.
అయితే నేను కూడా ఆశ్రమానికి సేవ చేయడానికి వచ్చాను. వీళ్ళందరూ కూడా సేవ చేయాలి, అర్థమైందా?
తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
సర్వం దేవం.
సర్వం దేవం.
మీరెందుకు వెళ్తున్నారు? మీరు విసరండి.
ఆ
రే త్వరగా రా, వేయండి, విసరండి.
అయితే తీసుకో, ఇదిగో.
సర్వం దేవం,
సర్వం దేవం, సర్వం దేవం,
సర్వం దేవం,
సర్వం దేవం,
సర్వం దేవం.
సర్వం దేవం,
సర్వం దేవం,
సర్వం దేవం,
ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపే ఉన్నది.
సర్వం దేవం, సర్వం దేవం,
ఇద్దరం కలిసి చేయి కలిపితే
సర్వం దేవం.
సర్వం దేవం.
మనకెదురేమున్నది?
మీలాంటి వాళ్ళని కలవడం మా ఇద్దరి
అదృష్టం.
ఈరోజు భలే సరదాగా గడిచింది.
ఇదిగోండి ప్రసాదం వచ్చింది.
చాలా ఆకలేస్తుంది.
సర్వం దేవం,
సర్వం దేవం.
సర్వం దేవం.
సర్వం దేవం.
సర్వం దేవం, సర్వం దేవం.
ఆ
ఇలా చూడన్నా, మీరు లడ్డూయే తినకూడదు, కానీ రోజూ రెండు తింటున్నారు.
అరే పోరా,
మీరు చేసేదేం బాగోలేదు.
ఏది తప్పో ఏది ఒప్పో నువ్వు చెప్తావా?
ఇలా భయపెట్టి నోరు మూసేయండి. భోపాస్వామికి ఈ విషయం నేను చెప్పాలి.
పో చెప్పుకోపో, ఎవడొద్దన్నాడు.
ఇదిగో అబ్బాయి, ఈరోజు మీరు కూడా రెండు తినాలి.
బాబాజీకి జై.
మీరిద్దరూ బాగానే ఉన్నారే, మరి ఇక్కడికెందుకు వచ్చారు?
ఏముంది, బాబాజీ గారి గురించి ఎన్నో విన్నాం, అందుకే ముక్తి పదం ఇక్కడి నుంచే ప్రారంభించాలని మేమిద్దరం వెంటనే బయలుదేరి వచ్చేసాం.
ముక్తినిప్పించడంలో బాబాజీకి సాటి ఎవరూ లేరు. పెద్ద పెద్ద వాళ్ళకి ఇప్పించారు, మీకు కూడా ఇస్తారులే. సరైన చోటుగా వచ్చావు.
Thank you అండి. బాబాజీకి జై.
బాబాజీకి జై.
సరే, ఇక మాట్లాడుకున్నది చాలు. లడ్డూ తినేసి వెంటనే బయలుదేరాలి. లడ్డూ తిన్న వెంటనే తెలియని శక్తి వస్తుంది, దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి.
సర్వం దేవం.
సర్వం దేవం.
సర్వం దేవ్.